Hi hello friends, welcome to my channel A R official. So friends, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. సో మేము చిన్నమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము చీరాల. సో బయటికి తీసుకెళ్ళారు. అక్కడ మధ్యలో మాకు గార్డెన్ కనపడింది. చాలా బాగున్నాయి మొక్కలు. మా అమ్మమ్మ వాళ్ళు మొక్కలు కూడా తీసుకున్నారు. సో ఫ్రెండ్స్, మేము మధ్యలో వీడియోస్ ఆపాము. సో బ్యాడ్ న్యూస్ అయితే కాదు, గుడ్ న్యూసే. సో ఈ రోజు నుంచి వీడియోస్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో డిఫరెంట్గా చాలా మొక్కలు కనిపించాయి ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుందంటే గ్రీనరీ చాలా బాగుంది. సో మా అమ్మమ్మ వాళ్ళకి బాగా నచ్చాయి. సో వాళ్ళు మొక్కలు కూడా తీసుకున్నారు. చీరాల్లో చాలా స్పెషల్స్ ఉన్నాయి, ఓడరేవు అవన్నీ కూడా వెళ్ళాము. అవి కూడా వీడియోస్ వస్తాయి, చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. సో గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడు నా ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెన్సీ. సో అందరు నన్ను బ్లెస్ చేయండి. సో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you all, bye.